తెలుగుదేశం నాయకులు అడుగుతారు, ఈ ఐదేళ్ల పాలనలో ఏం జరిగింది, అభివృద్ధి ఎక్కడ జరిగింది? నాలుగేళ్లు కూర్చొని ఎమ్మెల్యేగా అభివృద్ధికి ఆటంకం కలిగించిన ఆయన ఆనం రామనారాయణ రెడ్డి. అభివృద్ధి జరగలేదని మేము కూడా ఒప్పుకుంటున్నాం. అభివృద్ధికి ఆటంకం కలిగించాడు, జరిగే పనులు ఆపాడు. మూడో నెలలో ముఖ్యమంత్రి దగ్గరికి విషయం తీసుకుపోయాడంట, పక్కన పెట్టారంట. అందుకని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడారంట. నలభై సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి, ఎన్నో పర్యాలు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన ఆయన ఇదేనా చెప్పేది? ఆ అనుభవంతో, ఆ సీనియారిటీతో ఎంతోమంది ఆఫీసర్లు తెలుసు, సహమంత్రులతో, ఆ రోజు ఉన్న సహమంత్రులు అనేవాళ్ళు ఈరోజు మంత్రులుగా ఉండి నువ్వు లేకపోయినా నువ్వు అడిగితే కాదనేవాళ్ళు కాదు. ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి అడిగినా కాదనరు. నువ్వేదో నేను లెటర్ రాసేసాను అని వెంకటగిరి నియోజకవర్గానికి జరగాల్సిన పనులు పట్టుబట్టి తీసుకొని రావాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నిన్ను ఓటు ఓటు వేసిన ప్రజల కోసం చేయాల్సిన పని అది. అది చేయకుండా ప్రభుత్వం నన్ను పట్టించుకోలేదు కాబట్టి నేను వ్యతిరేకంగా మాట్లాడాను అంటాడు. మొదటి రోజు నుంచి నాలుగో సంవత్సరం పూర్తయ్యేదాకా ఇదే వ్యవహారం. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టి నియోజకవర్గ సమన్వయకర్తగా నన్ను పెట్టారు. నన్ను చాలామంది అడుగుతారు, మీరేం చేశారు? బాబు, నేను సమన్వయకర్త అంటే పోయిన ఆయన పోతా పోతా ఊరికే పోలా, అభివృద్ధికి ఆటంకమే కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఠాలు తయారు చేసి తగులు పెట్టి మరీ పోయాడు. మా నాయకులందరినీ ఏకతాటి మీద తీసుకువచ్చి సమన్వయం చేసి కలిసి రెండు వేల ఇరవై నాలుగులో పోటీకి సిద్ధం చేయాల్సిన బాధ్యత మెయిన్గా ఉండింది నాకు. కానీ పనిలో పనిగా ఇందాక చెప్పినట్టు మాట వరుసకు సచివాలయం అని అంటే ఒక మూడు నాలుగు ఇళ్ళు తిరిగిన ఆయన వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి సచివాలయం వీలైనంత వరకు పూర్తిగానే ఎక్కువ ఉంది. ఆనం రామనారాయణ రెడ్డి గారు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే.
మొదట్లో మంత్రి అయింది ఇక్కడేనా?
అవును సార్, ఎనభై ఐదు
రాపూరు ఎమ్మెల్యే అయినప్పుడేనా మంత్రి అయింది?
ఎనభై ఐదు. ఉమ్.